ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీ అందరికీ స్వాగతం. మనస్ఫూర్తిగా జై దుర్గామాత అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియోలో నవరాత్రి పండుగ సమయంలో తులారాశి వారికి చెందిన పెళ్లైన మహిళలు అనగా సుమంగళి స్త్రీలు తప్పకుండా చేయవలసిన మంచి పనులు ఏమిటో మీకు వివరంగా చెప్తాము. తులారాశి వారికి శుక్రుడు అధిపతి, గ్రహాల రాజుల్లో ఒకరు కాబట్టి లక్ష్మీదేవి మరియు సరస్వతి దేవి ఆశీస్సులు మీకు శక్తి, శాంతి, డబ్బు ఇస్తాయి. ఈ పండుగ మీ జీవితంలోని బ్యాలెన్స్ అనగా సమతుల్యత మరియు ఆనందాన్ని మరింత పెంచుతాయన్నమాట. స్నేహితులారా, ఈ నవరాత్రి పండుగ మొత్తం 9 దేవతలకు అంటే దుర్గామాతకు అంకితం చేయబడింది. ఈ నవరాత్రి సమయాన్ని గంగా నది నీళ్లలాగా చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ 9 పవిత్ర రోజులలో ఏ భక్తులైతే నిజమైన మనసుతో నమ్మకంతో దుర్గామాతను పూజిస్తారో, దుర్గామాత దగ్గరికి వస్తారో వారి కోరికలన్నీ కూడా దుర్గామాత ఖచ్చితంగా తీరుస్తారు. ఈ తులారాశి మహిళలు సాధారణంగానే ప్రశాంతంగా న్యాయం కోరుకుంటారు. మీ జీవితంలో అన్ని సరిగ్గా ఉంటే ఎలాంటి కష్టాలైనా సులభంగా పోతాయి. మరియు ఈ నవరాత్రుల్లో మీరు పెద్ద పెద్ద పనులు చేయవలసిన అవసరమైతే లేదు స్నేహితులారా. కేవలం నిజమైన భక్తితో తల్లికి ఒక చిన్న కళాఖండ ముక్క పెట్టినా ఆమె చాలా సంతోషిస్తారు. మీ మనసులో నిజమైన భక్తి, ప్రేమ లేకపోతే మీరు కోట్లు ఖర్చు పెట్టినా అదంతా కూడా వృధా అయిపోతుంది, వేస్ట్ అని చెప్పుకోవచ్చు. మన మత గ్రంథాలలో, పవిత్ర పుస్తకాల్లో కూడా చెప్పిన దాని ప్రకారం నవరాత్రి నెలలలో ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి రాగి చెంబుల్లో నీళ్లు తీసుకొని అందులో కొంచెం గంగాజలం కలిపి రావి చెట్టుకు పోస్తే దుర్గామాత మిమ్మల్ని డబ్బుతో బాగా ఆశీర్వదిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో దుర్గామాత భూమికి వచ్చి తన భక్తులందరి ఇళ్లల్లో ఉంటారు. అలాగే రావి చెట్లో 9 మంది దేవతలు మరియు దుర్గామాత కూడా ఉంటారని చెప్తారు. మీకు టైం లేకపోయినా ఇంట్లోని ఏ మహిళ అయినా, ఇంట్లో ఏ ఒక్కరైనా సరే నవరాత్రి రోజులలో ఒక చెంబుడు నీళ్లు రావి చెట్టుకు తప్పకుండా పోయాలి. స్నేహితులారా, దుర్గామాతకి నిజమైన భక్తి కావాలి. ఆమె మీ నుండి ఏమీ ఆశించదు. నిజమైన ప్రేమతో మనస్ఫూర్తిగా ఆమెకు ఒక పువ్వు సమర్పించిన ఆ ప్రపంచాన్ని సృష్టించిన తల్లి మీ ఇంట్లో స్థిరంగా శాశ్వతంగా ఉండిపోతారు. మరి శాస్త్రాల ప్రకారం మీకు తల్లిదండ్రులు లేకపోతే మీరు ప్రపంచానికే తల్లి అయిన పార్వతీదేవిని మీ అమ్మగా భావించవచ్చు. ఒకసారి మనస్ఫూర్తిగా తల్లిని పిలిచి చూడండి, ఆమె మీ ప్రతి కోరికను తప్పకుండా తీరుస్తారు. దుర్గామాత మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఎందుకంటే దుర్గామాత తల్లి ఈ ప్రపంచానికే అమ్మ కాబట్టి. మీరు దుర్గామాతని ప్రేమిస్తే మనస్ఫూర్తిగా కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారి కోసం ఒక లైక్ కొట్టి మా ఛానల్ ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరియు కామెంట్ సెక్షన్ లో కూడా జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. మరియు స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా దుర్గామాత ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, తులారాశి సుమంగళి స్త్రీల కోసం నవరాత్రి పనులు ఏమిటి అంటే స్నేహితులారా, తులారాశి పెళ్లైన మహిళలకు నవరాత్రి పండుగ చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అలాగే దుర్గామాతను పూజించడం వల్ల మీ జీవితంలో డబ్బు, అందం, భార్యాభర్తల మధ్య సంతోషం అనగా దాంపత్య సుఖం మరియు శాంతి పెరుగుతాయి. మీ భర్త అభివృద్ధి చెందుతారు మరియు ఆయుష్ కూడా ఎక్కువ కాలం జీవించే శక్తి అయితే పెరుగుతుంది. పిల్లలు కలుగుతారు. ఇంట్లో సుఖ సంతోషాలతో ఎప్పుడు ఆనందంగా ఉంటారు. మరియు ఈ నవరాత్రుల్లో దేవతలందరూ కూడా దుర్గామాత పక్కనే ఉంటారు. మరియు ఈ దుర్గామాత అనేది పార్వతీదేవి యొక్క ఇంకొక రూపం. అయితే తులారాశి సుమంగళి స్త్రీలు తమ భర్త అభివృద్ధి కోసం తప్పకుండా చేయవలసిన కొన్ని పనులైతే ఉన్నాయి. ఈ రోజు మేము మీకు ఒక్కొక్కటిగా ఆ పనుల గురించి చెప్తాము. పూర్తిగా సమాచారం కోసం వీడియోను మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి, ఏమాత్రం మిస్ చేసుకోకండి. స్నేహితులారా, ఈ నవరాత్రి సమయంలో తులారాశి సుమంగళి స్త్రీలు ఏమి చేయాలి అని తెలుసుకుందాం. మరియు మొదటిగా శివపార్వతుల పూజ. స్నేహితులారా, ఈ నవరాత్రిలో దుర్గామాత పూజతో పాటు మీరు శివపార్వతులను కూడా ప్రతిరోజు 9 రోజులు పూజించాలి. మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే నవరాత్రి సమయంలో మీరు ప్రతిరోజు పార్వతీదేవికి తెల్లటి లేదా గులాబీ రంగు పూలను సమర్పిస్తే ఆమె మీ పెళ్ళైన జీవితాన్ని ఎప్పుడు కూడా కాపాడతారు. తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి తెలుపు, గులాబీ, వెండి రంగులను ఎక్కువగా వాడడం మీకు చాలా మంచిది. మీ ఇంట్లో శాంతి, ప్రశాంతత పెరగడానికి ఈ పనిని మీరు ఖచ్చితంగా చేయాలి. ప్రతిరోజు తల్లికి తెల్లటి లేదా గులాబీ రంగు పూలు సమర్పించండి. మరియు మల్లె పూలు లేదా తెలుపు తామర అయితే ఇంకా మంచిది. మరి ప్రతిరోజు తల్లికి సింధూరం అనగా కుంకుమ సమర్పించండి. ఆపై మీ పాపిట్లో అనగా తల వెంట్రుకల మధ్యలో కూడా తప్పకుండా పెట్టుకోండి. ఈ పనిని మీరు ఖచ్చితంగా చేయాలి. ఈ పని చేయడం ద్వారా మీ అందరికీ కూడా చాలా అంటే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మరియు రెండవది తెలుపు, గులాబీ, వెండి రంగు వస్తువులు మరియు గాజులు ధరించడం. వీటి వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ నవరాత్రి రోజులలో పెళ్ళైన మహిళలు అందరూ కూడా ఈ పని తప్పకుండా చేయాలి. నవరాత్రి పండుగ అంటేనే సంతోషం, ఆనందం ఉంటుంది. అదంతా కూడా దుర్గామాత జాగరణలు అంటే రాత్రి పూజ చేసే పాటలు, పూజలు జరుగుతాయి. ఈ సమయంలో అందరూ కాషాయం రంగు లేదా ఎరుపు రంగు వస్తువులు వేసుకుంటూ ఉంటారు. అంటే ఈ పండుగను భక్తి, పవిత్రత ఉన్న రోజుగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ నవరాత్రి రోజులలో రంగులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నవరాత్రి రోజుల్లో సుమంగళి స్త్రీలు తెలుపు, గులాబీ, వెండి రంగు గాజులు మరియు అదే రంగు దుస్తులు ఖచ్చితంగా వేసుకోవాలి. తులారాశికి తెలుపు, గులాబీ రంగులు అత్యంత శుభకరం కాబట్టి ఈ రంగును ఎక్కువగా ఉపయోగించడం వల్ల మీ జీవితంలో శాంతి, అందం, ధనం పెరుగుతాయి. ఇలా చేస్తే పార్వతీదేవి, బోళా శంకరుడు కూడా చాలా సంతోషిస్తారు. వారికి ఎప్పుడు కూడా పెళ్లి బంధం పదిలంగా ఉండాలని ఆశీర్వదిస్తారు.
వారి భర్త ఎక్కువ కాలం జీవించేలా దీవిస్తారు. అందుకే నవరాత్రి పండుగలలో మీరు తెలుపు, గులాబీ రంగు తప్పకుండా వాడాలి. గాజుల్లో కూడా వాడండి, బట్టల్లో వాడండి, కానీ ఈ రంగును తప్పకుండా వాడండి. మీరు పసుపు, ఆకుపచ్చ, లేత గులాబీ, వెండి రంగు కూడా ధరించవచ్చు. ఈ రంగులు చాలా అంటే చాలా మంచిగా, పవిత్రమైనవిగా భావిస్తారు. దీనితో పార్వతీదేవి, లక్ష్మీదేవి చాలా సంతోషిస్తారు. అయితే నవరాత్రి పవిత్ర రోజులలో సుమంగళి స్త్రీలు నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. ఈ రంగులు సుమంగళి స్త్రీలకు మంచివి కావు. మరియు మూడవది మంగళసూత్రం ధరించడం. నవరాత్రిలో ఏ పెళ్ళైన మహిళ మెడ కూడా ఖాళీగా ఉండకూడదు. ముఖ్యంగా ప్రతి సుమంగళి స్త్రీ నవరాత్రిలో మంగళసూత్రం తప్పకుండా ధరించాలి. మీకు మంగళసూత్రం లేకపోతే మీరు నల్ల పూసల గొలుసు కూడా వేసుకోవచ్చు. కానీ నవరాత్రి పండుగలలో సుమంగళి స్త్రీ మెడ అస్సలు ఖాళీగా ఉండకూడదు. మంగళసూత్రం ఉంటే మీరు మంగళసూత్రం మాత్రమే వేసుకోవాలి. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి, మంగళసూత్రం ఎక్కడ తెగిపోయి ఉండకూడదు. మంగళసూత్రాల్లో ఏదైనా సమస్య ఉంటే దానిని మళ్లీ సరిచేసి చేయించుకొని నవరాత్రిలో కనీసం ఆ 9 రోజులు తప్పకుండా ధరించాలి. మరియు నాలుగవది నలుపు దుస్తులకు దూరం. నవరాత్రిలో ఏ సుమంగళి స్త్రీ కూడా పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ విషయంపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. నవరాత్రి పండుగలలో మీరు నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. మీరు వేరే ఏ రంగైనా వేసుకోవచ్చు, కానీ నలుపు రంగు దుస్తులు నవరాత్రి సమయంలో ముఖ్యంగా దూరంగా ఉండండి. మరియు పాపిట్లో సింధూరం నింపండి. మరియు ఈ నవరాత్రి సమయంలో పెళ్లైన మహిళలు అందరూ కూడా తమ పాపిడి ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోవాలి. నవరాత్రిలో సుమంగళి స్త్రీలు తమ పాపిడిని ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. మీరు ఏ సింధూరం పెట్టుకున్నా మీ సుమంగళి సింధూరం కూడా నవరాత్రిలో కొంచెం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఆ ఎర్రటి సింధూరం ఖచ్చితంగా పెట్టుకోండి. మీరు ఆఫీస్కి వెళితే మీరు ఏ సింధూరం పెట్టుకుంటారో అది తప్పకుండా పెట్టుకోవచ్చు. నవరాత్రిలో మీ పాపిడిని ఎప్పుడు ఖాళీగా ఉంచకండి. ఇలా చేయడం మంచిది కాదు. ఈ నవరాత్రిలో సింధూరం కొనడం, సింధూరం దానం చేయడం కూడా చాలా మంచి పని. సింధూరంతో కూడిన ఈ పని భార్యాభర్తల జీవితాల్లో ప్రేమను పెంచుతుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇంట్లో గొడవలు ఉండవు. నవరాత్రిలో సింధూరం పంచితే మాతారాణి సంతోషించి మిమ్మల్ని డబ్బుతో నింపుతుంది. దీనివల్ల మీ పెళ్లి జీవితం మరింత బాగుపడుతుంది. మరియు ఆరవది పట్టీలు, మెట్టెలు ధరించడం. ఈ నవరాత్రుల్లో సుమంగళి స్త్రీలు ముఖ్యమైన సందర్భాలలో 16 రకాల అలంకరణలు ధరించాలి. ఈ నవరాత్రి రోజులలో మేము చెప్పినట్లుగా మంగళసూత్రం, సింధూరం, వస్త్రాలు రంగులపై శ్రద్ధ వహించండి. అదే విధంగా మీరు మీ పాదాలకు మెట్టెలు మరియు పట్టీలు నవరాత్రిలో తప్పకుండా ధరించాలి. ఇంట్లో మహిళలు పట్టీలు ధరించినప్పుడు చాలా మంచి జరుగుతుంది. పట్టీలలోని చిన్న గంటల శబ్దం వల్ల లక్ష్మీదేవి, పార్వతీదేవి సంతోషిస్తారు మరియు స్వయంగా మీ ఇంటికి వస్తారు, మీ భర్తను ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో మీరు ఈ పని తప్పకుండా చేయాలి. మీరు ఇలా చేయడం వల్ల డబ్బుకు లోటు ఉండదు. అందుకే ముఖ్యంగా మీ పాదాలకు మెట్టెలు మరియు పట్టీలు తప్పకుండా వేసుకొని ఉండండి. మరియు ఏడవది, సుమంగళి వస్తువులు కొని దానం చేయడం. ఈ నవరాత్రి పండుగలలో పెళ్లికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేయడం చాలా మంచి పని. మీరు వీలైనంత వరకు మీకోసం కొత్త వస్తువులను కొనండి. మరియు వీలైతే నవరాత్రి సమయాల్లో ఈ పవిత్ర రోజులలో కూడా ఆ వస్తువులను దానం చేయండి. మీరు బంధువులకు, పొరుగు వారికి మరియు మీ కుటుంబ సభ్యులకు పంచవచ్చు. ఇతరులకు సింధూరం, బొట్టు, గాజులు, మెట్టెలు, పట్టీలు వంటి సుమంగళి వస్తువులను మీరు ఎక్కువ మందికి దానం చేయాలి లేదా బహుమతిగా ఇవ్వాలి. అయితే మీరు వాడిన మేకప్ సామాగ్రి ఎప్పుడూ ఎవరికి దానం చేయవద్దు, ఇవ్వవద్దు కూడా. ఎందుకంటే మీరు కొత్త అలంకరణ సామాగ్రిని కొని పంచండి. మరియు ఎనిమిదవది, గోరింటాకు పెట్టుకోవడం. ఈ నవరాత్రిలో పెళ్లైన మహిళలు అందరూ మరియు పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేతులకు మెహందీ అనగా గోరింటాకు పెట్టుకుంటారు. ఏ మహిళ అయినా తమ చేతులకు గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలి. ఇలా చేయడం చాలా మంచిది. ఇలా చేయడం చాలా మంచిగా భావిస్తారు. పార్వతీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. దుర్గామాత సంతోషిస్తారు. ఇవన్నీ కూడా సుమంగళి గుర్తు, మంచి పెళ్లి జీవితానికి చిహ్నం అన్నమాట. మరియు నవరాత్రుల్లో దుర్గామాతని పూజించడంతో పాటు మనం ఈ పనులు చేస్తే దీనివల్ల తల్లి మనపై సంతోషించి మనకు కావాల్సిన ఆశీర్వాదం ఇస్తుంది. కాబట్టి మీరు ఈ 8 పనులను తప్పకుండా చేయాలి. ఇవి చాలా చిన్నవి, చాలా సులభంగా చేయవచ్చు. కానీ శ్రద్ధగా నవరాత్రి సమయంలో సుమంగళి స్త్రీలు అందరూ కూడా ఈ పనులు తప్పకుండా చేయాలి. లేదంటే నవరాత్రి పండుగ సగం చేసినట్లే అవుతుంది. మీ వ్రతం కూడా సరిగ్గా పూర్తి కాదు. మరియు స్నేహితులారా, ఈ తులారాశి వారు నవరాత్రి సమయంలో చేయకూడని 5 పనుల గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, మీరు చనిపోయినా పర్వాలేదు, కానీ శరదీయ నవరాత్రి యొక్క ఈ 9 రోజులలో పొరపాటును కూడా ఈ 5 పనులు చేయవద్దు. లేదంటే దుర్గామాత మీపై కోపం తెచ్చుకుంటారు. ఇంట్లో డబ్బు కష్టాలు మరియు పేదరికం పెరిగిపోతాయి. మరియు మీరు పొరపాటును కూడా శరదీయ నవరాత్రిలో ఈ పనులు చేస్తే దుర్గామాత మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు మరియు మీకు శాపం కూడా ఇస్తుంది. అవును స్నేహితులారా, ఈసారి శరదీయ నవరాత్రుల్లో పూజ వ్రతం చేయకపోయినా పర్లేదు, కానీ ఈ శరదీయ నవరాత్రి ఈ పవిత్ర రోజులలో ఈ 5 పనులు చేయవద్దు. అంతేకాకుండా ఈ శరదీయ నవరాత్రి చాలా అద్భుతమైన యోగాలతో అంటే మంచి సమయంతో వస్తుంది. అటువంటి సమయాల్లో కొన్ని పనులు చేయకూడదని కఠినంగా నిషేధించబడింది. చేయడం తప్పు కూడా. కాబట్టి శరదీయ నవరాత్రి యొక్క ఈ పవిత్ర రోజులలో ఈ 5 పనులు చేయవద్దు. ఇక మీ ఇష్టం. మన హిందూ ధర్మంలో శరదీయ నవరాత్రి రోజు చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజులు దుర్గామాత యొక్క 9 విభిన్న రూపాలను అంకితం చేయబడ్డాయి. ఏ వ్యక్తి అయినా శరదీయ నవరాత్రుల్లో ఈ 5 పనులు చేస్తే దుర్గామాత అతడిపై కోపడుతుంది. దీనివల్ల ఆ వ్యక్తి డబ్బు కష్టాలు మరియు పేదరికాన్ని అనగా దరిద్రాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే ఇంట్లో భయంకరమైన పేదరికం వస్తుంది. స్నేహితులారా, మీరు ఈ వీడియోను తేలికగా తీసుకోకండి. ఈ శరదీయ నవరాత్రుల్లో మనం చేయకూడని మొదటి తప్పు గురించి తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని రాసి అలాగే కామెంట్ చేయండి. ఇలా చేయడం మర్చిపోవద్దు. మరి మొదటిగా మన మత గ్రంథాల్లో స్పష్టంగా రాసి ఉంది, శరదీయ నవరాత్రి రోజు స్వయంగా దుర్గామాత రోజు. అటువంటి సమయంలో ఏ వ్యక్తి అయినా పొరపాటును కూడా మాంసాహారం మరియు మద్యం వాడితే ఆ వ్యక్తి 7 జన్మల వరకు పిల్లలు పుట్టకుండా పోతారు మరియు అటువంటి వారు అనుకోని ప్రమాదాలకు కూడా గురవుతారు. అందుకే శరదీయ నవరాత్రుల్లో మహిళలు మరియు పురుషులు ఇంట్లో మాంసం, మద్యం వంటివి వాడకూడదు మరియు మీ ఇంట్లో ఎవరిని కూడా వాడడానికి అనుమతించవద్దు. మరియు రెండవది గొడవలు పడడం. తులారాశి వారు శాంతంగా ఉండాలి. స్నేహితులారా, ఈ శరదీయ నవరాత్రుల్లో మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. తులారాశి వారు కోపం, పట్టుదలకు దూరంగా ఉండాలి. సమతుల్యత అనగా బ్యాలెన్స్ పాటించాలి. అటువంటి మంచి రోజులలో ఎవరితోనూ గొడవలు లేదా తగాదాలు పెట్టుకోకూడదు. తులారాశి వారు ఎప్పుడు భార్యాభర్తలు కూడా ప్రేమగా ఉండాలి. మరియు మూడవది స్త్రీలను అవమానించడం. ఈ శరదీయ నవరాత్రులలో ఏ స్త్రీని లేదా అమ్మాయిని అవమానించవద్దు. నిజానికి స్త్రీని ఒక రోజు మాత్రమే కాదు, ఎప్పుడూ అవమానించకూడదు. లక్ష్మీదేవిని స్త్రీ రూపంగానే భావిస్తారు. అటువంటి సమయంలో మీరు శరదీయ నవరాత్రి రోజున ఏ స్త్రీని అవమానించినా అది లక్ష్మీదేవిని అవమానించినట్లవుతుంది. ఏ ఇళ్లలోనైతే మహిళలను గౌరవించరో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడు ఉండదు. అందుకే ఈ శరదీయ నవరాత్రి రోజున భార్యాభర్తలు పొరపాటును కూడా ఒకరితో ఒకరు గొడవ పడకూడదు. ఇలా గొడవ పడితే పెద్ద సమస్యలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. మరియు నాలుగవది స్నేహితులారా, శరదీయ నవరాత్రిపై నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకూడదు. ఈ రోజు ఈ నవరాత్రి రోజున నలుపు రంగు దుస్తులు ధరించడం కూడా మంచిది కాదు. ఎందుకంటే నలుపు రంగు చెడు శక్తిని గుర్తు. ఈ రోజున పూజ చేసేవారు తెలుపు, గులాబీ, పసుపు, ఆకుపచ్చ లేదా ఇతర లేత రంగు బట్టలు వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రంగులు మంచి శక్తిని ఆకర్షిస్తాయి మరియు పూజ బాగా ఫలిస్తుంది. దుర్గామాతని ధ్యానం చేయడానికి లేత మరియు శుభ్రమైన రంగుల దుస్తులు ధరించాలి. మరియు ఐదవది ఆలస్యంగా లేవడం. స్నేహితులారా, ఈ శరదీయ నవరాత్రి రోజున ఆలస్యంగా నిద్రపోవడం మరియు ఆలస్యంగా లేవడం మంచిది కాదు. ఈ రోజు ముఖ్యంగా మేల్కొని ఉండడం మరియు తపస్సు, దేవుడిపై మనసు పెట్టడం చేసే రోజు. ఈ రోజున భక్తులు రాత్రిపూట మేల్కొని దుర్గామాతని పూజించాలి మరియు వారి మనసును, శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆలస్యంగా పడుకోవడం వలన బద్ధకం వస్తుంది మరియు పూజకు సరైన విధంగా ధ్యానం కుదరదు. అందుకే ఈ రోజున ఉదయం త్వరగా లేచి స్నానం చేసి పూజను మొదలు పెట్టాలి. అలాగే ఈ నవరాత్రుల్లో జుట్టు మరియు గోర్లు కత్తిరించడం కూడా మంచిది కాదు. ఈ రోజు పవిత్రత మరియు తపస్సు రోజు కాబట్టి శరీరాన్ని శుభ్రం చేయడం లేదా కత్తిరించడం ఈ రోజు ఉద్దేశానికి విరుద్ధం. అందుకే ఈ రోజున ఈ పనులకు దూరంగా ఉండాలి. మరియు దుర్గామాతకు సమర్పించకూడని వస్తువులు. మరియు స్నేహితులారా, పొరపాటును కూడా దుర్గామాతకు ఈ వస్తువులను ఎప్పుడు సమర్పించవద్దు, లేదంటే జీవితాంతం బాధపడతారు. అవి ఏమిటంటే, మొదటిది కొబ్బరికాయ. కొబ్బరికాయను పగలగొట్టడం. హిందూ ధర్మంలో కొబ్బరికాయను సుఖం, సంపద, డబ్బు అనగా శ్రీఫలం గుర్తుగా భావిస్తారు. దుర్గామాత పూజలో కొబ్బరికాయను వాడతాము. ముఖ్యంగా కలశ స్థాపన పూజ మొదలు పెట్టే పద్ధతి.
కొబ్బరికాయ పెట్టి చేస్తారు. అయితే స్త్రీలు దుర్గామాత ముందు కొబ్బరికాయను పగలకొట్టకూడదు. ఎందుకంటే కొబ్బరికాయ విత్తనం రూపంలో ఉంటుంది. విత్తనం రూపంలోనే శిశువుకు జన్మిస్తున్నారు కాబట్టి మహిళలు పగలగొట్టడం సరికాదు. కలశ స్థాపనలో ముఖ్య విషయం పీచు ఉన్న మరియు నీరు ఉన్న కొబ్బరికాయని కలశంపై పెట్టాలి. కొబ్బరికాయ పగిలిపోకుండా చెడిపోకుండా మొత్తం ఉండాలి. కొబ్బరికాయను ఎప్పుడు కలశంపై పడుకోబెట్టి అనగా నిలబెట్టకుండా, అలాగే కొబ్బరికాయను పెట్టే ముందు మీరు దానిని ఎర్రటి గుడ్డల చుట్టి కలశంపై పెట్టాలి. మరియు రెండవది, శరదీయ నవరాత్రుల్లో దుర్గామాతకు తులసి ఆకులను సమర్పించకూడదు. దుర్గామాత పూజలో తులసి ఆకులను వాడడం నిషేధించబడింది, అంటే తప్పనమాట. తులసి ఆకులే కాకుండా దుర్వ అనగా గడ్డిని కూడా దుర్గామాతకు సమర్పించకూడదు. మీరు విష్ణుమూర్తికి తులసిని, వినాయకుడికి దుర్వను సమర్పించవచ్చు. మరి మూడవది, సాధారణంగా దుర్గామాతకు తెలుపు పువ్వులు అంటే తెల్లటి పువ్వులు సమర్పించవద్దు. దుర్గామాతకు ఎప్పుడు ఎరుపు రంగు పువ్వులు సమర్పించడం మంచిది. అయితే తులారాశి వారు తమ శుక్రగ్రహం బలం కోసం గులాబీ రంగు అనగా లేత ఎరుపు పువ్వులు కూడా వాడవచ్చు. మరియు స్నేహితులారా, తులారాశి సుమంగళి స్త్రీలు ఈ నవరాత్రుల్లో ఈ పనులు జాగ్రత్తగా చేస్తే మీ జీవితంలో ధనం, శాంతి, ప్రేమ వెల్లువిరుస్తాయి. మీ రాశి అధిపతి శుక్రుడు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు సౌభాగ్యం అనగా మంచి అదృష్టం ఇస్తాయి. చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా దుర్గామాతను నిజమైన మనసుతో పూజించండి. మీ కుటుంబం ఎప్పుడు సుఖ సంతోషాలతో అందమైన జీవితంతో ఉండాలని కోరుకుంటాం. మరియు జై దుర్గామాత. మీ అందరికీ ఈ నవరాత్రి శుభాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మరియు తులారాశి మిత్రులారా, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.